walnuts ఇవి మనందరికీ తెలిసినవే. వాల్నట్స్లో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలున్నాయి. వీటిని తేనెలో నానబెట్టి తీసుకోవడం ద్వారా అల్సర్ను దూరం చేసుకోవచ్చు. వాల్నట్స్లో ఖనిజాలు, కార్బోహైడ్రేట్స్, గుడ్ కొలెస్ట్రాల్, ప్రోటీన్స్ పుష్కలంగా లభిస్తాయి. అర కేజీ వాల్నట్స్లో అర కేజీ తేనె, ఒక నిమ్మకాయ రసాన్ని చేర్చి సీసాలో భద్రపరుచుకోవాలి. ఇలా భద్రపరుచుకున్న వాల్‌నట్స్‌ను తేనె మిశ్రమాన్ని రోజుకో స్పూన్ లెక్కన 3 పూటలా గనక తీసుకుంటే రక్తహీనత దూరమవుతుంది. హై బీపీ ఉన్నవారు 100 గ్రాముల walnuts, 100 గ్రాముల తేనెను కలిపి వాటిని 45 రోజుల పాటు రోజు 2 స్పూన్ల లెక్కన తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. అలాగే అల్సర్ను దూరం చేసుకోవాలన్నా తేనెలో నానబెట్టిన walnuts తీసుకోవాల్సిందే. కడుపులో మంటగా ఉన్నట్లయితే 20 గ్రాముల వాల్నట్స్ను వేడి నీటిలో బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి 2 స్పూన్ల తేనె కలిపి ఆహారానికి ముందు తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. సంతానలేమిని దూరం చేసుకోవాలంటే walnuts తేనెను సమపాళల్లో నానబెట్టి తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.